నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
విశాఖ జీవీఎంసీ ఇరవై రెండవ వార్డు కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఆంధ్ర యూనివర్సిటీ వీసీ ప్రసాద్ రెడ్డి యూనివర్సిటీని వైసిపి కార్యాలయంగా మార్చి అడ్డగోలుగా పదవులు ఇచ్చి వీసీ ప్రసాద్ రెడ్డి తీరును మనం అందరం చూసాం. తక్షణమే చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని తెలిపారు.
ముందుగా పాత్రికేయ సమావేశానికి ఇచ్చేసినటువంటి పాత్రికేయ సోదరులు, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు, కెమెరామెన్ సోదరులు, ఫోటోగ్రాఫర్ సోదరులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలుపుతా ఉన్నాం. విశాఖలోనే పురుడు పోసుకొని పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆగస్టు నెలలో స్థాపించినటువంటి ఈనాడు సంస్థ పెద్ద ఆయన భారతదేశానికే గర్వపడేటువంటి తెలుగు జాతి కీర్తి ప్రతిష్టల్ని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పినటువంటి దివంగత రామోజీరావు గారికి ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ, ఏదైతే విశాఖ నగరంలోనే అరంగేట్రం చేసి ఇక్కడ స్థాపించినటువంటి సంస్థలో కోట్లాది మంది తెలుగు ప్రజలకి, యావత్ ప్రపంచానికి, సామాన్యుడికి వార్త అందించేటువంటి దాంట్లో ఈనాడు రామోజీరావు గారు కీలక భూమిక పోషించారు. అటువంటి రామోజీరావు గారి విగ్రహాన్ని బీచ్ రోడ్లో జీవీఎంసీ పాలకవర్గంలో ప్రపోజల్ పెట్టి ఖచ్చితంగా రామోజీ గారి విగ్రహాన్ని బీచ్ రోడ్లో పెట్టేటువంటి విధంగా జనసేన పార్టీ కృషి చేస్తుంది. భారతదేశంలోనే అత్యున్నతమైనటువంటి పద్మ విభూషణ్ అందుకున్నటువంటి రామోజీరావు గారికి భారతరత్న ఇవ్వాలి. భారతరత్న ఇచ్చి రామోజీరావు గారిని, తెలుగు జాతిని, గౌరవాన్ని కాపాడే విధంగా మనం ఖచ్చితంగా కృషి చేయాలని చెప్పి యావత్ తెలుగు ప్రజలందరికీ కూడా నేను విన్నవించుకుంటా ఉన్నాను.
ముఖ్యంగా ఆంధ్ర విశ్వవిద్యాలయం అంటే ఒక దేవాలయం. ఆంధ్ర విశ్వకళామ తల్లి ఒడిలో చదువుకున్నటువంటి ఎంతో మంది మహానుభావులు ప్రపంచవ్యాప్తంగా ఉన్నత శిఖరాల్లో ఉన్నాయి. ఇవాళ వాళ్ళు సేవలు అందిస్తున్నటువంటి విజ్ఞులు ఉన్నారు. వందేళ్లు పూర్తి కావస్తుంది ఆంధ్ర విశ్వవిద్యాలయ జయంతి ఉత్సవాలు జరుపుకోబోతా ఉన్నాం. అటువంటి ఆంధ్ర విశ్వవిద్యాలయంలో, ఆంధ్ర విశ్వవిద్యాలయ చరిత్రలో ఏ ఉపకులపతి కూడా ఇప్పుడున్నటువంటి ప్రసాద్ రెడ్డి చేసినటువంటి నియామకాలు కానీ, ఆంధ్ర విశ్వవిద్యాలయాన్ని ఒక రాజకీయ పార్టీ కార్యాలయంగా మార్చిన విధానం కానీ, ఆయన తీసుకున్న నిర్ణయాలు కానీ, ఒక బీసీగా వ్యవహరించాల్సిన వ్యక్తి ఒక ఎస్టేట్ ఆఫీసర్గా ఆయన ప్రవర్తించిన తీరు కానీ, పూర్తిగా విశ్వవిద్యాలయాన్ని వ్యాపార కేంద్రంగా మార్చేసిన వైనాన్ని కానీ, ఇవన్నీ చూస్తే విశ్వకళామ తల్లి కన్నీరు పెట్టుకుంటా ఉంది. అనేకమైనటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో పరిశోధనలు చేసి భావితరాలకి, భారతదేశానికి, ప్రపంచానికి విద్యను అందించాల్సినటువంటి విద్యా కుసుమాలని అందించాల్సినటువంటి ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ప్రసాద్ రెడ్డి ఒక చీడ పురుగ్గా తయారైనటువంటి విషయాన్ని గత ఐదేళ్లుగా జగన్మోహన్ రెడ్డి పాలన ఏదైతే ఉందో, జగన్మోహన్ రెడ్డికి తొత్తుగా ఏదైతే బీసీ ప్రసాద్ రెడ్డి ప్రవర్తించిన తీరు ఏదైతే ఉందో మనందరం కూడా చూసాం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి T V triple nine news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel T V triple nine Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం.
గ్రూప్ వన్ పరీక్ష కేంద్రాన్ని పరిశీలించిన జిల్లా
అంతవరకు సెలవు.